నొప్పితో పోరాడుతున్నారా? మైండ్ఫుల్నెస్ని ప్రయత్నించండి. ఈ సాధారణ పద్ధతులు మీకు ఉపశమనం పొందడంలో సహాయపడతాయి. ముందుగా లోతుగా శ్వాస తీసుకోవడం ప్రారంభించండి. నాలుగు సెకన్లు ఊపిరి పీల్చండి, నాలుగు సెకన్లు ఆపి ఉంచండి మరియు ఆరు సెకన్లు నెమ్మదిగా ఊదండి. ప్రతి శ్వాసతో మీ శరీరం సడలుతున్నట్లు అనుభవించండి. శ్వాస విడిచేప్పుడు ఒత్తిడిని బయటకు పంపుతున్నట్లుగా ఊహించండి. కొన్ని నిమిషాల పాటు ఇలా చేయడం మిమ్మల్ని ప్రశాంతంగా, నొప్పిని తక్కువగా అనిపించేలా చేస్తుంది. తరువాత బాడీ స్కాన్ ప్రయత్నించండి. మీ శరీరంలోని ప్రతి భాగంపై దృష్టి పెట్టండి, పాదాల నుండి తల వరకు. ఎక్కడైనా గట్టితనం లేదా అసౌకర్యం ఉందో గమనించండి. శ్వాస బయటకు వదులుతూనే ఆ ఒత్తిడిని విడిచిపెట్టుతున్నట్లుగా ఊహించండి. ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతానికి నెమ్మదిగా దృష్టిని మార్చుతూ ప్రతి భాగాన్ని పూర్తిగా సడలించండి. శాంతియుతమైన ప్రదేశాన్ని ఊహించండి, ఒక సముద్ర తీరాన్ని లేదా అడవిని. మీరు అక్కడ ఉన్నట్లు ఊహించండి, పూర్తి రిలాక్స్గా, నొప్పి లేకుండా. అలల మృదువైన శబ్దం లేదా గాలిలో దొర్లే ఆకుల స్వరాన్ని వినండి. సూర్యరశ్మి వెచ్చదనాన్ని లేదా చల్లని గాలిని అనుభవించండి. ఈ ప్రశాంత దృశ్యం మీ మనస్సును నింపి అసౌకర్యాన్ని తగ్గించనివ్వండి.